హాయ్ దోస్తులు, welcome to my channel. మిమ్మల్ని నవ్వించడానికి మళ్ళీ మీ ముందుకు వచ్చినాము. మమ్మల్ని ఇంతగానో ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks దోస్తులు. మీకోసం ఏదైనా కంటెంట్ కావాలనుకో కింద కామెంట్ చేయరు, తప్పకుండా మీకోసం ట్రై చేస్తాము. ఓ బట్టల షాప్ అన్న బయటికి రావు, ఏ కాలమై మేము వచ్చి నిలబడి ఇంకా బయటికి వస్తలేడేమే. ఓ అన్న జర బయటికి రా అన్న, మేము కొంటందుకే వచ్చినాం కానీ ఆడుకుంటందుకు ఏం రాలే కదరా.
ఆ చెప్పురమ్మా, ఏం బట్టలు కావాలి? పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అన్ని దొరుకుతాయి మా దగ్గర. అన్ని మంచి మంచి క్లాత్ ఉంటదమ్మా, గ్యారంటీ ఉంటది క్లాత్. ఏందమ్మా అందరు కొంటందుకే వస్తారు కానీ గట్ల మాట్లాడుతున్నావు? రరి రరి లోపల రారమ్మా.
ఆ లోపలికే వస్తున్నామన్నా. ఇగో అన్న, మా పెంటక్క ఇంత దూరం తోలుకొచ్చింది ఎందుకంటే మంచి మంచి పట్టు చీరలు చాలా నగ్గుకు దొరుకుతాయి అని తోలుకొచ్చింది. అందుకే మేము ఇంత దూరము మీ షాప్ కనే వచ్చినాం. అన్ని షాపులు పెట్టుకొని మీ షాప్కి వచ్చినాము. జర అగ్గువ సగ్గుల చూపి కానీ మంచి పట్టు చీరలు చూపి అన్న, తక్కువ తక్కువ.
ఓ అమ్మ, అగ్వల సగం మంచి పట్టు చీరలు ఏందమ్మా అననీకనన్నా కొంచెమన్నా ఉండాలి కదా మీకు. మంచి పట్టు చీరలు రెండు మూడు వేల కాంచి స్టార్టింగ్ అమ్మా. మీరు తీసుకుంటే తీసుకోరి, లేకపోతే వర్రి.
ఓ అన్న గట్ల మాట్లాడబడితివి, మేము అంత దూరం కెంచి బస్సులల్ల పొద్దుగల్లా ఆరమ్మ గోరాలయ్యి ఇంత దూరం వస్తే నువ్వు ఇష్టముంటే తీసుకోరి లేకపోతే వర్రి అంటున్నావు. మేము ఊర్లు ఉంటామన్నా ఊర్లకేం సిటీలకు వచ్చినామంటే అర్థం చేసుకోరా, మా దగ్గర బడ్జెట్ ఎంత ఉంటది అని అర్థం చేసుకోవడమే. ఓ అక్క నువ్వేం గట్టిగా మాట్లాడగాని ఈయన మననేది మా నాన్న మనకు తక్కువ ఇవ్వకపోతే ఎందుకు ఎక్కువ చెప్తాడు కానీ ముందు అట్నే చెప్తాడు, రాను రాను ఆయనే తక్కువ చేస్తాడు. దా లోపలికైతే వా.
ఇగో చూడురమ్మ, మంచి కంచిపట్టు ధర్మవరం చీరలు స్టార్టింగ్ అయితే రెండు వేల ఐదు వందలమ్మా. చూడురు ఒకసారి క్లాత్ అయితే చూడు, క్లాత్ చూసి మీరు మాట్లాడుర్రి. అగో మీరు కట్టుకుంటే ఆ చీరల ఫోటోలు ఫోటోలు ఎట్లా కొడతారు చూడురు, హీరోయిన్ లెక్క. అగో అట్లా కొడతారమ్మా, నిజంగా చెప్తున్నా. అట్లా కొట్టకుంటే నన్ను అడుగురు ఎవరన్నా, ఈ మీ ఊర్లో అమ్మలక్కలు ఎవరన్నా బాగలేదు ఈ చీర ఎడ తెచ్చుకున్నావు అక్క అంటే వచ్చి నాకు ఆపస్ ఇచ్చిపోరి.
ఓ అన్న గా బొమ్మలకే ఎంత ముద్దు కొడుతున్నాయి, మేము అంతకంటే అందంగా ఉన్నాము, మాకెంత ముద్దు కొడతాయి గాని నువ్వైతే తక్కువకి మస్తు చీరలు కొంటపోతాము.
ఓ అమ్మ, రెండు వేల ఐదు వందలు చెప్పినా రెండు వేల నాలుగు వందలు కానీ మూడు వందలు కానీ లాస్ట్ రెండు వేల మూడు వందలకి ఇస్తాం, మీ ఇష్టం ఉంటే తీసుకోని లేకపోతే లేదు.
ఓ పెంటక్క నన్ను ఆగం చేస్తేవి కానమ్మా, మన ఇంటికాడ ఏమన్నావు? ఓ చెల్లె చాలా తక్కువకు దొరుకుతాయి, మొన్న వెయ్యి రూపాయలలో మంచి పట్టు చీరలు తెచ్చుకున్నాను, నన్ను ఆగం చేసిన వీటికి వచ్చి రెండు వేల నాలుగు వందలకి ఇస్తాడంట చూడీడు. మరి ఏం చేద్దాం పట్టు, నన్ను అయితే ఆగం చేసిన అక్క, నేను రానక్క నేను రానక్క నా అంటే ఎంబడి తలిగితివి. ఓ చెల్లె ఈ షాప్లో గిట్నే ఉన్నాయి కానీ వేరే షాప్లకు పోదాంపా, మొన్న పోయిన షాప్లకు. ఈ బోడగుండోడికి ఇంత ఇంత రేట్లు చెప్తుండేమే, ఎంత వడనిస్తలేడు అన్న కాడికే తెస్తుండు.
ఓ అమ్మ పొరి పొరి పొరి, మీ ముఖాలు చూస్తేనే అర్థమవుతుంది మీరు బట్టలు కొనే ముఖాలు నడు నడువురి, అందుకే వచ్చినట్టు పొద్దు పొద్దుగల గిరాకి పొరి పొరి.
ఓ చెల్లె ఆడు చూడు చీరలన్నీ లోపల పెట్టుకుంటుండు, మనం అంట కొనే మొఖాలం కాదంట, ఇంత దూరం వచ్చింది కొనే మొఖాలు కాకపోతే ఏం మొఖాలు కావచ్చు. ఓ అన్న లోపల ఎందుకు పెట్టుకుంటున్నావు అంత మంచి పట్టు చీరలు రెండు వేల నాలుగు వందలు అన్నావు కదా, ఎనిమిది వందలకి లాస్ట్ మా పెంట కట్నే మాట్లాడుతుంది కానీ ఎనిమిది వందలు ఇస్తారు ఉండి.
ఓ అమ్మ, నా బీ బెరగని కుర్రి, ఎన్నిసార్లు చెప్పినా మీరు కొనే ముఖాలు కాదు పొర్రి అని చెప్పి. వీటికైనా పోతేనే మంచిది. ఎనిమిది వందలకు పట్టు చీరలు వస్తాయి అమ్మ? ఏదైనా షాప్లో అడుగు పొర్రి, అడిగేరా పొర్రి.
ఓ చెల్లె, ఎంత పని అయిపోయానే పా పోదాం పా, ఖాళీ చేతులతో పోవాల్సిందే. ఈడే ఇంత రేట్లు చెప్తున్నాయంటే ఇక వేరే వేరే పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి, అందులోకి పోతే మనకు నాలుగైదు వేలు చెప్తాడు చెల్లె. సో అప్పుడు డాక్టర్ రెండు వందల రెండు సన్న చీరలు పట్టుకొని పోదాం పా. దీని నెంబర్ నేను ఒక నన్ను వస్తే గారా నాయన, ఆదివారం వేస్ట్ చేసుకుని ఇంట్లో పని మంచిగా పిల్లల్ని చూసుకొని అమ్మగారిని చూసుకొని మంచిగా తిని పండుకునేదాన్ని. దీని ఎమ్మటి వచ్చి టైం అంతా వేస్ట్ చేసుకున్నాడు నాయన. మళ్ళీ దీని మాటలు నిన్న తీ పెంట కసల్లగుండా. ఓ చెల్లె, ఏమో గులుక్కోబడితివి, నాకు చక్కగా వినిపిస్తలేదు, ఏమంటున్నావు చెల్లె? ఒక్క నిన్నేమంటున్నా, నిన్నెవ్వరు ఏమంటలే కానీ ఇంటికి పోదాంపా. దోస్తులందరికి బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్ దోస్తులు. బాయ్ దోస్తులు, మరిన్ని మంచి వీడియోస్ కోసం కింద కామెంట్ చేయరు, మీరు ఏది నచ్చితే అది చేసాం దోస్తులు. Bye bye.